హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు ఫోన్పే యూజర్స్ అయితే కనుక ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ఫోన్పేలో భారీగా మార్పులు అనేది రావడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, ఈ రైట్ సైడ్ కనిపిస్తున్నటువంటి ఈ స్క్రీన్ షాట్ వచ్చేసి కొత్త యాప్ యొక్క అవుట్లుక్, లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది ఓల్డ్ యాప్ యొక్క వర్షన్ యొక్క అవుట్లుక్ అనమాట. రెండింటి మధ్య ఎంత వ్యత్యాసం ఉంది. నార్మల్గా ఫోన్పే అప్డేట్ అయితే కనుక యాజ్ it ఈస్గా ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. జస్ట్ ఏదైనా ఓల్డ్ వర్షన్ ఏదైనా బగ్స్ ఉంటే ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఈసారి వచ్చేసి కంప్లీట్గా ఆప్షన్స్ అనేది చేంజ్ చేశారు, కంప్లీట్ థీమ్ అనేది చేంజ్ అయింది. మీరు చూసుకున్నారంటే కనుక ఈ వీడియో నేను మీకు ఓల్డ్ వర్సెస్ న్యూ యాప్ యొక్క మీకు కంప్లీట్గా వ్యత్యాసం అనేది చూపిస్తాను కూడా. దాని తర్వాత మీరు వెళ్ళి గూగుల్ ప్లే స్టోర్లో నుంచి ఈ ఫోన్పే యాప్ని అయితే అప్డేట్ అయితే చేసుకోండి. ఎందుకంటే మన భారతదేశంలో దాదాపు అరవై కోట్లకు పైగానే ఫోన్పే యూజర్స్ ఉన్నారు. యాజ్ ఆన్ టుడే అంటే మార్చి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లెక్కల ప్రకారం అయితే అరవై కోట్లకు పైగానే ఉన్నారు. అందులో మీ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, చాలామంది వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారనమాట. సో వీడియో చాలామందికి యూజ్ అవుతుంది కాబట్టి వెళ్ళేటప్పుడు ఒక లైక్ అయితే చేసేసి వెళ్ళండి. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం యూజ్ చేసినట్లయితే please subscribe and support my channel. So దాపేసి మనం రెండు యాప్స్ యొక్క వర్షన్స్ అనేది స్క్రీన్ షేర్లో ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ స్క్రీన్ చూస్తున్నారు కదా, రెండు స్క్రీన్లు కూడా రైట్ సైడ్ కనిపిస్తున్నది వచ్చేసి కొత్త updated version PhonePe app, left సైడ్లో కనిపిస్తున్నది వచ్చేసి ఓల్డర్ వర్షన్. మీరు ఇందులో చూసారంటే కనుక కంప్లీట్గా అవుట్లుక్ అయితే చేంజ్ అయిపోయింది, ఇంటర్ఫేస్ మొత్తం కూడా దాని థీమ్ అంతా కూడా చేంజ్ చేశారు. అండ్ ఓల్డ్ మీకు వర్షన్లో ఒకసారి చూసుకున్నారంటే ఇక్కడ టాప్లో మనకి నాలుగు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. To mobile number, to bank U P I I D, to self, check balance, bank balance. Whereas in మనకి ఈ కొత్త యాప్లో వచ్చేసి జస్ట్ త్రీ ట్యాబ్సే ఇచ్చారనమాట. Just to mobile number, to bank self account or check balance. మరి టు యూపీఐ ఐడి ఎక్కడికి వెళ్ళింది అంటే కనుక వీటి రెండింటినీ కూడా మనకి ఇందులోనే మెర్జ్ చేశారంటే బ్యాంకు, సెల్ఫ్, యూపీఐ ఐడి మొత్తం అన్నీ కూడా మనకి ఒకే ఆప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసారు కదా, మనకు త్రీ ఆప్షన్స్ కూడా ఇక్కడే కనిపిస్తున్నాయి అనమాట. సో ఇలాగైతే మెర్జ్ చేయడం జరిగింది. మరి బాటమ్ పేజ్కి ఒకసారి వచ్చారంటే కనుక ఈ బాటమ్ పేజ్ చూడండి, మనకి ఓల్డర్ వర్షన్లో వచ్చేసి జస్ట్ త్రీ ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయి. Home, Q R code scanner, history. But ఇక్కడ కొత్త యాప్లో వచ్చేసి మనకి టోటల్గా ఫైవ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. హోమ్ ఆప్షన్ ఉంది, search option, Q R code scanner, alerts, history. So ఇందులో అడిషన్ ఏంటిది ఏంటంటే ఇక్కడ సెర్చ్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ సెర్చ్ ఆప్షన్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇన్సూరెన్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను, ఎక్కడుందో ట్యాబ్ వెతికే కష్టము, ఇన్సూరెన్స్కి వెళ్ళేసి ఇన్సూరెన్స్ అని టైప్ చేయొచ్చు. లేదా నేను బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలనుకుంటున్నాను, బ్యాలెన్స్ అని చెప్పేసి చెక్ బ్యాలెన్స్ అని క్లిక్ చేయండి, డైరెక్ట్గా బ్యాలెన్స్ పేజ్కి అయితే వెళ్తుంది. లేదా బిల్ పే చేయాలనుకుంటున్నాను, బిల్ పే అని టైప్ చేయండి, కంప్లీట్గా బిల్ పే ఆప్షన్స్ అనేది వస్తాయి. ఇలాగా మనకి వన్ స్టాప్ సొల్యూషన్ అయితే ఇచ్చారన్నమాట ఇందులో ఈ సెర్చ్ ఆప్షన్ ద్వారా. అండ్ దాంతోపాటు మనకి ఈ అలర్ట్ ఆప్షన్ అనేది వచ్చేసి ఓల్డ్ వర్షన్లో పైన ఉందన్నమాట. ఇక్కడ చూసారంటే టాప్లో ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి జస్ట్ బాటంలోనే ఆ అలర్ట్స్ అనేది ఇంక్లూడ్ చేయడం జరిగింది. మిగిలిందంతా ఇక్కడ మనకి హిస్టరీ యాజ్ it is రెండింటికి, కాకపోతే ఈ థీమ్ చేంజ్ చేయడం వల్ల మనకి కొద్దిగా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది అనమాట. అండ్ దాంతోపాటు ఈ ఓల్డ్ వర్సెస్ న్యూ ట్యాబ్లో చూసారంటే కనుక ఫస్ట్ వచ్చేసి ఇందులో మనకి ఏముంది ఇక్కడ recharge and pay bills, loans, insurance, wealth, travel, transit and food, purchase, apps by phonepe ఇలాగ ఆప్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. బట్ ఇందులో వచ్చేసి మనకి చాలా వరకు కంప్రెస్డ్గా ఇచ్చారు. అంటే మనకు ఈజీగా యాక్సెస్ చేయడానికి వీలుగా రీఛార్జ్ అండ్ బిల్స్ అన్నీ ఒక చోట చూడండి. ఇక్కడ electricity bills, loan E M Is, rent, credit card అన్నీ కూడా ఈ రీఛార్జ్ అండ్ బిల్ పేలో ఉంటాయి. ట్రావెల్ చూడండి, ఒకసారి యాక్సెస్ చేసి చూపిస్తాను ఇందులో ఏమేమి ఉంటాయి. ఇవన్నీ కంప్లీట్గా ఒకసారి చెక్ చేసుకోండి కావాలంటే. మనకి ట్రావెల్ అండ్ స్టేస్ వచ్చేసి ఇందులో flight booking, bus booking, train, hotels కంప్లీట్గా ఇందులో మీకు ప్రమోషనల్ ఆఫర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు లోన్స్ అంటే కంప్లీట్ లోన్స్ అనేది ఇందులో ఒకే యాక్సెస్లో మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇన్సూరెన్స్ సంబంధించి కూడా ఫాస్టాగ్, మెట్రో సంబంధించినటువంటి యాక్సెస్ ఒక చోట ఇవ్వడం జరిగింది. ఇక్కడ సేవింగ్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ ఇలాగ చాలా తక్కువ ఆప్షన్స్తో మీకు కంప్రెస్ చేసి ఒకే చోట అన్ని సొల్యూషన్స్ దొరికే విధంగా ఈ కొత్త యాప్లో అయితే మనకి ఆప్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ యూపీఐ వ్యాలెట్, తర్వాత వచ్చేసి రూపే కార్డు, యూపీఐ లైట్ ఇవన్నీ కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఓల్డ్ వర్సెస్ న్యూలో ఉంటాయి. కాకపోతే ఇక్కడ జస్ట్ మనకి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఒకసారి చెక్ చేసుకోండి, ఏమైనా డిఫరెన్స్ ఉంటే కనుక థీమ్ మారింది, sponsor links as it is అలాగే ఉంటాయన్నమాట. సో ఈ విధంగా అయితే ఓల్డ్ వర్సెస్ న్యూ యాప్లో చాలా వరకు అప్డేట్ అనేది రావడం జరిగిందనమాట. ఇంతకుముందు అప్డేట్ చేయాలంటే జస్ట్ బగ్స్ మాత్రమే ఫిక్స్ చేసి యాజ్ it ఈస్గా ఇంటర్ఫేస్ ఉండేది. బట్ కంప్లీట్ ఇంటర్ఫేస్ అనేది చేంజ్ చేశారనమాట. దాంతోపాటు మీరు ప్రొఫైల్ కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఓల్డ్ వర్సెస్ న్యూలో చాలా వరకు చేంజెస్ అనేది రావడం జరిగింది. ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఇక్కడ bank account, debit card, credit card అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. బట్ ఇక్కడ వచ్చి just Q R code, U P Is, manage payments, just సింపుల్గా రెండు ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా అయితే మనకి ఓల్డ్ వర్సెస్ న్యూ యాప్ యాప్కి అయితే చాలా వరకు డిఫరెన్స్ ఉంది. వెంటనే వెళ్ళేసి ప్లే స్టోర్లో నుంచి మీ యాప్ని అయితే అప్డేట్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూసారుగా ఓల్డ్ వర్సెస్ న్యూ యాప్లో ఎంత వ్యత్యాసం అనేది ఉందన్నమాట. వీడియో చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా వెళ్ళే ముందు ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఫోన్పే యూజర్స్ ఉంటే వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ దాంతోపాటు మీకు credit card, debit card, account related, app related ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మన ఛానల్లో బోలెడంత ఇన్ఫర్మేషన్ ఉంది. మీకు డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ కూడా ఇస్తాను, వెళ్ళి వాచ్ చేసి నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోండి. ఫస్ట్ టైం యూజ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. See in the next video. Till then take care, bye.